Welcome to Sharada' Corner. తొలి పూజ మహాగణపతికే. సకల కార్యాల సిద్ధికై ఏ పూజ చేయాలన్నా మొదటగా పూజించేది గణపతినే. ఏ శుభకార్యం ప్రారంభానికైనా మొదటగా సేవించేది గణపతినే. గణపతి సకల దేవగణానికి అధిపతి, సకల విఘ్నాలకు అధినాయకుడు, సకల కార్యాలను నెరవేర్చగల వరసిద్ధి ప్రదాత. తలచిన కార్యక్రమం నిర్విఘ్నంగా సాగాలంటే ఆ విఘ్ననాయకుని అనుగ్రహం తప్పనిసరిగా కావాల్సిందే. గణేశ్వరుని నామస్మరణతో సకల దేవతలు సుప్రసన్నులవుతారని, తలపెట్టిన కార్యక్రమం దైవారాధనైనా, పూజాది కార్యక్రమమైనా, శుభకార్యాలైనా ఏదైనా సరే ఎటువంటి అవంతరాలు లేకుండా సుఖవంతమవుతుందని భక్తుల విశ్వాసం. అందుకే ప్రతి పూజాది శుభకార్యాల ఆరంభంలో గణపతిని ప్రప్రథమంగా పూజిస్తారు. అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించి పసుపు గణపతిగా మనందరి తొలి పూజలు అందుకుంటున్న గణపతి స్వామి విఘ్న వినాయకుడు మాత్రమే కాదు, విద్యా ప్రదాత కూడా. అందుకే కోరిన విద్యలకెల్లా ఉజ్జయి ఉండెడు పార్వతీ తనయ్య ఓయి గణాధిప నీకు మొక్కెదన్ అంటూ మనము గణపతిని ప్రార్థిస్తుంటాము. పండుగ వస్తుందంటే పిల్లలకు ఎంతో సంబరం. వినాయకుడు అనే పేరు విన్నా పలికినా ఏదో తెలియని శక్తి మనల్ని ఆవగించి ఆనందం కలుగుతుంది. గణపతి తన గోడు వింటాడు, తను తలిచిన ఏ కార్యక్రమమైనా కూడా ఎటువంటి ఆటంకము కలగనీయడు అని ప్రతి భక్తుడి విశ్వాసం. భక్తుల భావాల్లో ఇంతగా సుప్రసిద్ధమైన గణపతిని ఆరాధించడంలో అనంతమైన భావాలు నిక్షిప్తమై ఉన్నాయి. వినాయక చవితి పర్వదినాన సకల విఘ్నాలకు అధిపతి అయిన ఆ విఘ్నేశ్వరుని భక్తితో కొలిస్తే చాలు, విఘ్నాలన్నింటినీ తొలగించి స్వామి కోరిన వరాలిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ప్రతి సంవత్సరం పొడవునా ఎలాంటి ఆటంకాలు, కష్ట నష్టకాలు కలగకుండా విజయవంతం కావాలని సకల విఘ్నాలకు అధిపతిగా విఘ్నేశ్వరాధిపత్యం స్వీకరించిన రోజైన భాద్రపద శుద్ధ చవితి రోజు మనం ప్రతి సంవత్సరం కుటుంబ సమేతంగా విఘ్నేశ్వరుని కొలుస్తుంటాము. మన శుభకార్యాలకు, సుఖ సంతోషాలకు, ఆనంద అభ్యుదయాలకు, క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యాలకు, సకల కళలకు, విజ్ఞానానికి మూల స్వరూపుడైన వినాయకుడు పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఆరాధ్య దైవమే. ఈ వ్రతం ఒక పరమార్థం. సమాజంలో ఐకమత్యాన్ని, దైవభక్తిని, జీవనశైలిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పెంపొందింప చేయటమే కాక భావ సమైక్యతకు, సహజీవన సిద్ధాంతానికి నిదర్శనంగా నిలుస్తుంది. అందుకే ఈ పండుగ ఇంటి గడప దాటి వీధుల్లోకి వచ్చి నేడు పట్టణాలు, గ్రామ వీధుల్లో ఆరాధనోత్సవంగా సాగుతూ ఒక గొప్ప సామూహిక జాతీయ పండుగగా విశేష ప్రాచుర్యం పొందుతుంది.